అమ్మా, మీ ఇద్దరు ఏమవుతారు?
అక్క చెల్లి,
మీ ఇద్దరు అక్కా చెల్లి. ఈ బాబు ఇందాక ఉన్న గురువు గారు మీ హస్బెండ్ చాలా కొంచెం డిప్రెషన్లో ఉన్నాడు, ఆయనకి లేదని.
మా అబ్బాయి, మా హస్బెండ్.
కానీ మీరు సాధించారు కదా ఇద్దరు కూడా ఒకరు.
చాలా బాగుంది, అసలు ఎక్కి ఆనందంగా ఉంది,
బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేము 18 ఇయర్స్ ఓటు వచ్చిన కాడి నుంచి ఎటువంటి పథకాలు అనేది మాకు రాలేదు. ఫస్ట్ టైం మా అబ్బాయి తల్లికి వందనం పడింది, మాకు ఫ్రీ బస్సు, చాలా హ్యాపీగా ఉంది. జై Chandrababu నాయుడు.
అంటే మీకు ఫస్ట్ ఇలాంటి ఒక పథకాన్ని మీ దగ్గరకు వచ్చినప్పుడు, ఈ రోజు మొదటిసారి మీరు ఈ బస్సులో కూర్చున్నప్పుడు నిజాయితీగా చెప్పండి, మీకు ఎలా ఉంది మీ ఆలోచన?
చాలా చాలా బాగుంది. నాకు ఎక్కిన వెంటనే ఒక శక్తి లాగా, ఒక భలే ఉంది, స్త్రీ శక్తి లాగా అనిపిస్తుంది. ఇప్పుడు గుడికి వెళ్ళి వస్తున్నాము. ఇంతవరకు ఇలా ఫ్రీ బస్ లో ఎప్పుడూ పోలేదు, ఇదే ఫస్ట్ టైం.
మాకు డబుల్ బోనాన్సా వచ్చినట్టుంది, దేవుడు బ్లెస్సింగ్స్ వచ్చాయి, Chandrababu నాయుడు గారి బ్లెస్సింగ్స్ కూడా మాకు వచ్చినట్టు అనిపిస్తుంది మాకు.
నిజంగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా మాకు పవర్ ఇచ్చారండి.
అంటే నిన్న కూడా వాళ్ళు బస్సులో ఎక్కారు, ఈ బస్సు కాదు మళ్ళీ ఈ బస్సు ఉంది నాడు ఎతికేది. అక్కడెక్కడో ఒక బస్సులో కూడా బాలకృష్ణ గారు డ్రైవింగ్ చేశారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, Chandrababu గారు వరుస పెట్టి కూర్చున్నారు. అంటే ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇంకా మన ఏపీ గవర్నమెంట్ ని ఇంకా డెవలప్ చేసి మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి పథకాల కంటే ఎక్కువగా మాకు ఏపీని డెవలప్ చేయాలని ఎక్కువ కోరికగా ఉంది సార్. మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి అంటే మన ఏపీ ఇంకా డెవలప్ అవ్వాలి కాబట్టి మంచి మంచి కంపెనీలు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 5 సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్రంలో సీఎం గా పనిచేశాడు. Chandrababu నాయుడు గారు ఇప్పుడు చేస్తున్న పరిపాలన అంటే ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి, 9 సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన చరిత్ర ఉన్న లెజెండరీ పర్సన్ Chandrababu నాయుడు గారు. జగన్ కి Chandrababu నాయుడు గారికి తేడా ఏం గమనించారు మీరు?
సార్. టు బి ఫ్రాంక్లీ చెప్పాలంటే మేము లాస్ట్ ఇయర్ జగన్ సార్కే ఓటేసాం సార్. ఓటేసిన తర్వాత మాకు ఎటువంటి డెవలప్మెంట్ అనేది కనిపించలేదు. మేము ఇప్పుడు ఓటేసిన తర్వాత మాకు కొంచెం డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. మా దాకా పథకాలు వచ్చాయి, ఇప్పుడు దాకా మేము ఎటువంటి పథకాలు అనేది మేము తీసుకోలేదు. ఫస్ట్ టైం మా దగ్గరికి పథకాలు వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. దట్టు మేము ఎవరి దగ్గరికి పోయి ఒక రూపాయి ఇవ్వకుండా, వాళ్ళని ఎవరిని రికమెండ్ చేసుకోకుండా మాకు పథకాలు వచ్చాయి. అది ఇంకా మాకు హ్యాపీగా ఉంది. లాస్ట్ టైం మేము ఆ గవర్నమెంట్ ఓటేసినందుకు ఇప్పుడు ఓటేసినందుకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది Chandrababu నాయుడు గారికి మేము ఓటేసినందుకు మాకు.
మీరు చివరిగా అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ పథకం నుంచి కానీ, తల్లికి వందనం కానీ, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కానీ, 16,347 టీచర్ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఉత్తర్వులు జారీ చేశారు. ఆ పోస్టులు భర్తీ చేస్తున్నారు. అదీ కాక టెన్షన్ గా పింఛను కూడా వస్తుంది. ఇవన్నీ చిన్న చితక విషయాలు కాదు. కాబట్టి వీటన్నిటి మీద ఫైనల్ గా మీ అభిప్రాయం అక్కా చెల్లెలు ఇద్దరు కూడా.
సార్, మేము Chandrababu నాయుడు గారికి ఓటేసిన దానికి కారణం కూడా లాస్ట్ టైం మాకు ఎటువంటి డెవలప్మెంట్ అనేది ఏపీలో కనిపించలేదు. యాజ్ ఏ టీచర్గా నేను ఎందుకు ఓటేసానంటే మాకు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అనే ఎంతో కొంత ఏపీని డెవలప్ చేస్తుంది, మా పిల్లల ఫ్యూచర్ మా ఫ్యూచర్ బాగుంటుంది అని మేము ఓటేసాము. దానికి ఎంతో కొంత డెవలప్మెంట్ అనేది మాకు కనిపించింది. ఫ్యూచర్లో ఇంకా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం sir.
Thank you so much అమ్మా. మీ అక్క చెల్లెలు లక్షణంగా ఈడ వచ్చి కూర్చున్నారు, చాలా సంతోషంగా ఉంది. మనం ఏం చేయలేం, టైం వస్తుంది, వెయిట్ చేయి, వాళ్ళ టైం నడుస్తుంది ఇప్పుడు. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
మేము నెల్లూరు నుంచి కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను సార్. దర్శనం చేసుకుని మళ్ళీ నెల్లూరుకే బయలుదేరుతున్నాం.
ఇప్పుడు మళ్ళీ నెల్లూరుకి వెళ్తారు. మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను పోస్టల్ ఏజెంట్గా వర్క్ చేస్తాను.
అంటే మీకు మీ మొహంలో బాధగా ఉంది, ఎందుకంటే మీకు ఫ్రీ టికెట్ కాదు, వాళ్ళిద్దరికేమో ఫ్రీ టికెట్, అది మీ మొహంలో కనబడిపోతుంది. సరే చూద్దాం, ఇంకే కొన్ని రోజులు ఆలోచిస్తే ఇప్పుడు నేను కూడా డబ్బులు ఇచ్చిన, నేను కూడా 500 ఇస్తే నాతో వచ్చి నలుగురు దాకా నేనే కట్టే డబ్బులు.
స్త్రీ శక్తి పథకం లాగా పురుష శక్తి పథకం కూడా ఏమన్నా వస్తుందేమో, మనకు కూడా సంతోషంగా ఉంటుంది.
సార్ మేము కూడా ట్రై చేస్తున్నాం. ఇప్పుడు 500 తెచ్చుకుంటే నాతో వచ్చిన కూడా నేనే కట్టాల్సి వచ్చింది. కానీ కుటుంబంలో ఉండే ఆడవాళ్ళకి మాత్రము జీరో, ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదు కదా, మనం సంతోషపడాలి. సార్ మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఉండే మహిళలతో బయలుదేరారు, ఇక్కడికి ఎక్కిన తర్వాత ఖచ్చితంగా ఒక గూస్ బంప్స్ వస్తాయి. అంటే ఒక్క రూపాయి కూడా, అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ మహిళలందరినీ కూడా ఉచితంగా మనం బస్సులో పంపించలేము. మీకు ఏమనిపిస్తుంది సార్?
చాలా మంచి పథకము, చాలా హ్యాపీగా ఉంది.
Thank you so much sir. మీ అందరికీ మహిళలకి ఉచితంగా రూపాయి తీసుకోకుండా ప్రయాణాన్ని కల్పించినటువంటి Chandrababu నాయుడు గారిని దృష్టిలో పెట్టుకొని జై Chandrababu నాయుడు గారు, జై Chandrababu నాయుడు గారు, జై Chandrababu. ఇక నా వల్ల కావట్లే, ఆవిడైతే అత్యుత్సాహంతో నా కాలు దొక్కేసింది. అంత సంతోషంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ పథకం చాలా పెద్ద హిట్టు, ఇంట్లో ఎటువంటి లోపాలు ఉండవు. ఖచ్చితంగా ప్రతి మహిళ ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మీరు సంతోషంగా, సుఖంగా, సౌలభ్యంగా, ఫ్రీగా వెళ్ళొచ్చని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇలాంటి మహిళలకి దృష్టిలో పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని తెలిసినా కూడా వెనక ముందు చూసుకోకుండా ప్రతి పథకాన్ని ముందుకు తీసుకెళ్తూ అందులో భాగంగా స్త్రీ శక్తి పథకాన్ని కూడా అమలు చేసి దిగ్విజయంగా ముందుకెళ్తున్నందుకు నారా Chandrababu నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను శిరస్సు వంచి నేను వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలనుకుంటున్నాను. Thank you so much sir. Chandrababu Naidu గారు మహిళలకి, ట్రాన్స్జెండర్స్ కి కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. మా మీకు ఏమనిపిస్తుందమ్మా ఉచితంగా బస్సులు వెళ్తా ఉంటే?
మాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
మాకు చాలా చాలా సంతోషం ఉంది సార్.
చాలా చాలా బాగుంది. నాకు ఎక్కిన వెంటనే ఒక శక్తి లాగా, ఒక భలే ఉంది, స్త్రీ శక్తి లాగా అనిపిస్తుంది.
Chandrababu గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
Chandrababu నాయుడు గారికి నా కృతజ్ఞతలు సార్, నిజంగాను.
Chandrababu నాయుడు గారు నీకు ధన్యవాదాలు సార్, మాకు ఇంత హ్యాపీ న్యూస్ ఇచ్చినందుకు, ఇంత సంతోషంగా పెట్టినందుకు.
నా తరపున, మా ట్రాన్స్జెండర్స్ తరపున ఆయుర ఆరోగ్యమస్తు, దీర్ఘ ఆయుష్మాన్ భవ.
మాకు డబుల్ బోనాన్సా వచ్చినట్టుంది.
నిజంగా
దేవుడు బ్లెస్సింగ్స్ వచ్చాయి, Chandrababu నాయుడు గారి బ్లెస్సింగ్స్ కూడా మాకు వచ్చినట్టు అనిపిస్తుంది మాకు.
మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా మాకు పవర్ ఇచ్చారండి.
నమస్కారం, నేను మీ కిరాకార్పిని. నిన్న ఇండిపెండెన్స్ డే సందర్భంగా నారా Chandrababu నాయుడు గారు స్త్రీ శక్తి అంటే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అమలు చేశారు. చాలా మందికి తెలుసు, ఇంకా చాలా మంది చైతన్యవంతం కావాలి, బట్ అందరికీ కొన్ని ప్రూఫ్లు కావాలి కదా, అది నడుస్తుందా లేదా అనే విషయం. నేను కావలి నుంచి నెల్లూరుకి వెళ్ళేటువంటి పల్లె వెలుగు బస్సులో ఉన్నాను. కండక్టర్ గారు కూడా మనతోనే ఉన్నారు. మహిళలు కూడా చాలా మంది నిండిపోయి ఉన్నారు. ఆ పథకం ఎలా అమలు అవుతుంది, ఎలా ముందుకెళ్తుంది అనేది ఒకసారి ఆయన మాటల్లోనే విందాం. సార్ నమస్కారం, చెప్పండి, మీరు మహిళల చేత డబ్బులు తీసుకుంటున్నారా?
మహిళ చేత ఈ పథకం వచ్చినప్పుడు నుంచి, స్త్రీశక్తి పథకం వచ్చినప్పుడు, నిన్న అమల్లోకి వచ్చినప్పుడు నుంచి మేము ఫ్రీగానే వాళ్ళకి టికెట్లు కొట్టిస్తున్నాము.
సార్ ఇప్పుడు ఈ కావలి నుంచి నెల్లూరుకు బస్సు వెళ్తుంది కదా, వాళ్ళు మీ దగ్గర మహిళలు టికెట్ తీసుకోవాలంటే ఏం ప్రూఫ్లు ఇవ్వాలి?
ప్రస్తుతానికి వాళ్ళ దగ్గర ఉన్న ఐడెంటిఫికేషన్ కార్డు, పాన్ కార్డు కానీ, తర్వాత ఓటర్ లిస్ట్ కార్డు కానీ ఏదో ఒకటి గవర్నమెంట్ తరఫున బెనిఫిట్ అయి ఉన్న కార్డు మటుకు చూపిస్తే సరిపోద్ది.
వాళ్ళు చూపించిన తర్వాత మీరు దాంట్లో నుంచి టికెట్ తీసి ఇచ్చేస్తారు. వాళ్ళు ఎంత దూరం అయినా వెళ్ళొచ్చు.
వాళ్ళు ఎంత దూరం, ఈ బస్సు ఎంత దూరం వెళ్తుందో అంత దూరం వెళ్ళవచ్చు. ఈ 2 రోజులు ఈ మనకిచ్చిన ఈ పథకం కింద ఈ 2 రోజుల వరకు మనకు స్త్రీలలో అవగాహన రావాలి కాబట్టి దానికోసంగా 2 రోజులు మటుకు కార్డు మటుకు లేకుండా పోయినా పర్లేదు కానీ టికెట్ తీసుకొని ఈ ఇచ్చేయమని చెప్పి చెప్పారు. కంపల్సరీగా ప్రభుత్వం తరఫున ఏ అయితే మనకైతే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ లిస్ట్ కార్డు కానీ ఏదైనా కూడా ఒక ప్రూఫ్ ఉన్న గవర్నమెంట్ తరఫున ఉన్న కార్డు కానీ ఉంటే కొన్ని ఎలిజిబుల్గా గ్యారెంటీగా చూపించాలి. ఎందువల్లంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పథకం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తులయ్యే ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ కార్డు ఎలిజిబులే కానీ అంతకంటే ఇంకేం కాదు.
అంటే ఈ 2 రోజులు వాళ్ళు కార్డులు తీసుకోవడం మర్చిపోయినా, వాళ్ళకి తెలియకపోయినా ఫ్రీగా.
ఫ్రీగా.
ఓకే, సంతోషం సార్, thank you. ఇది కూడా చాలా మందికి తెలియదు పాపం. అంటే ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఓటర్ కార్డులు తెచ్చుకుంటే తప్ప అలవ్ లేదని తెలియదు. బట్ ఈ 2 రోజులు కూడా ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరిగింది. Okay sir, thank you so much.